హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు విషయం ఏమిటంటే, ఈరోజు నేను కుప్పం వెళ్తున్నా ఫ్రెండ్స్. ఎందుకనంటే, ఇక్కడ మన మానస వ్లాగ్స్ ఉన్నారు కదా, శాంతిపురం అని, చెంగుపల్ల, ఆ సిస్టర్ వచ్చి ఈరోజు డెఫ్ అండ్ అంటే చెవిటి మూగ పిల్లలకి అన్నదానం చేస్తున్నారు. ఈరోజు ఫుడ్ పెడుతున్నారు. దీన్ని ఆర్గనైజ్ చేసేది ఎవరంటే మన రాజారెడ్డి బ్రదర్, ఆయన ఫారిన్లో ఉంటారనమాట. అక్క నిన్న చెప్పింది, ఏమని చెప్పేసి అంటే, బ్రదర్ నేను రేపు కుప్పం వస్తాను అని చెప్పి చెప్పారు. ఇక్కడ మంది కూడా కుప్పమే కదా, లోకల్ కదా, సరే అని చెప్పేసి అక్కను ఒకసారి వెళ్ళి మీట్ అవుదామని చెప్పేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అక్క దగ్గరికి వెళ్ళలేదు, వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? అక్క ఇప్పుడే కాల్ చేసింది, బ్రదర్ మీరు రండి అని చెప్పేసి. అలాగే నేను కూడా కాల్ చేసిన, అక్క ఎక్కడ ఉన్నారని చెప్పేసి అంటే ఇట్లా లొకేషన్ చెప్పినారు. నేను వెళ్తున్నాను అనమాట. వెళ్ళి అక్కను కలిసి మాట్లాడి వస్తామని చెప్పేసి వెళ్తున్నా ఫ్రెండ్స్. చాలా thanks friends అందరికీ. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మానసక్కని కలిసాను, అదేవిధంగా మా వార్డెన్ కూడా కలిసాము ఇక్కడ. అన్న ఒకసారి అన్న, మీరు కూడా రండి అట్లా. రండి, రండి, పర్లేదు రండి. మీరు రన్నా. దగ్గర ఇప్పుడు అని చెప్పండి, హాయ్ చెప్పండి. అది. అక్క, మానసక్క హాయ్ చెప్పుకా.
హాయ్, అందరికీ నమస్కారం. రాజ్ కుమార్ బ్రదర్ని కలిశాను, చాలా హ్యాపీగా ఉంది. Okay sir. Okay brother.
Okay అక్క.
ఈరోజు దాదాపుగా 70-80 మందికి ఫుడ్ డొనేట్ చేశారు. మేమైతే వచ్చి రేఖా సిస్టర్ నేను అందరికీ వడ్డించాము. ఈ రోజు గుర్తుగా ఉండాలనేసి అయితే రేఖా సిస్టరు ఈ స్కూల్ దగ్గరే ఈ చెట్టు అయితే నాటింది. మాట్లాడండి సిస్టర్.
ప్రతి ఒక్కరూ ఈజే శారీస్ కలెక్షన్స్కి సపోర్ట్ చేయండి. మానసక్కకి సపోర్ట్ చేసినట్లే రేఖ కూడా <laughs> సపోర్ట్ చేయండి. ఈజే శారీస్ కలెక్షన్స్ అండి. ఓకే అండి. మనం చిన్న భోజనం అయితే ఈ రోజు అయిపోతుందండి. ఈ చెట్టు అయితే ఎప్పటికీ ఉంటుంది. ఇంకొకసారి భోజనం పెట్టడానికి వచ్చినప్పుడు కూడా ఈ చెట్టు బాగా చూసుకోవాలని సార్కి అయితే అప్పగిస్తున్నాము.
ఇది రేఖా సిస్టర్ ఆలోచన చాలా అద్భుతంగా ఉంది. మనం కూడా అంతే, పెళ్లి రోజు, పుట్టినరోజు, ఏదేదో మంచి రోజులు అనేసి ఆడంబరాలకు పోయి ఎన్నో వేలలు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే, ఒక పూట భోజనం పెడితే ఆ సంతోషం ఎన్ని లక్షలు పెట్టినా రాదు. ఆ దేవుడి ఆశీర్వాదాలు మీ అందరిపైన ఉంటాయి. ఇంకా రేఖా సిస్టర్ ఆలోచన చూడండి, చెట్టు నాటడం అంటే ఇంకా మంచి విషయము. Thank you sister. నేను కూడా ఇంక నుంచి ఇలాగే చేస్తా.
అన్న ఒకసారి హాయ్ చెప్పనా.
అక్క, ఇటు చూడు అట్లే.
ఒక ఫోటో కూడా తీసేయి బయట.
అయ్యా, ఉండండి, అట్లే ఉండండి.
బాగా సపోర్ట్ చేశారు.
బావా, ఇంకా రా, ఇటు రా బావా.
తెగులుతుంది ముందులో.
అవును, పిల్లలంతా తమ్ముడు.